హాయ్ అందరికీ, welcome to YouTube channel. ఇవాళ వ్లాగ్ యాజ్ పర్ తమ్నైల్ అర్థమైపోయి ఉంటుంది మీకు. నా బర్త్డే వ్లాగ్ ఇది. ఆయన కనిపిస్తున్నాడు కదా, యాష్ కలర్ షర్ట్, మా బావ. ఇంకా యాజ్ యూజువల్ వాళ్ళు మా అక్క పిల్లలు. ఆమె స్టార్టింగే నృత్య కళాకారిణి అయిపోయింది. అది డ్యాన్స్ బాగా చేస్తుంది, కూచిపూడి అది నేర్చుకుంటుంది. సో అది అలా తన కళను చూపించేసింది అనమాట. అది యాజ్ యూజువల్ ఇది మీకు తెలిసిందే కదా, తిను మా అక్క. ఆడ డిస్కషన్ ఏం లేదు. ఆ ఫోటో చూడు అక్కడ, నన్నేం చూస్తావు అని చెప్తుంది. నేను ఇది కేకు త్వరగా కరిగిపోతుందని ఫీల్లో ఉన్నా. I mean అది ఐస్ క్రీమ్ కేక్ యాక్చువల్లీ. పట్టిస్తా అంటే వద్దు నేను ఫొటోస్ తీసుకోవాలా అని చెప్పి చెప్తున్నాను. అంతే మామూలే కదా కకృతి, ఫోటోల కకృతి. ఇంకేంటంటే అంతా ఇంకా ఆ రోజు సెలబ్రేషన్, బర్త్డే సెలబ్రేషన్ అంతా అదే అనమాట. జస్ట్ ఇది నాకు గుర్తుండిపోతుంది ఒక మెమరీ లాగా అని చెప్పేసి నేను యూట్యూబ్లో పెట్టుకున్నాను అంతే, అంతకు మించి ఇంకేమీ కూడా లేదు. నా హస్బెండ్ అనమాట. యాక్చువల్లీ 2 కేక్స్ ఉండే, నైట్ 12కి ఒకటి కట్ చేయాల్సింది, నేను కట్ చేయలేదన్నమాట, ఇంట్రెస్ట్ లేక. నెక్స్ట్ డే ఈవినింగ్ అలా చేద్దాంలే అనుకున్నాను. మా అక్క ఎప్పుడు ఎవ్రీ ఇయర్ మోస్ట్లీ తీసుకొస్తుంది కేకు, లోకల్లో ఉంటే ఖచ్చితంగా. అందుకు ఆమె కూడా ఒక కేక్ ఇచ్చిందనమాట. అదే కేక్ కట్ చేయించింది వచ్చేసి. ఇంకా ఈయన కూడా మా బావ అబ్రాడ్లో ఉంటాడు, ఖచ్చితంగా మా బర్త్డేస్కి అయితే అటెండ్ అవుతాడు. పిల్లల బర్త్డేస్కి, నా బర్త్డేస్కి షూర్గా అయితే ఇండియాలో అయితే ఉండిపోతాడు అనమాట, వచ్చేస్తాడు. ఇవన్నీ అయిపోయాక వెళ్ళిపోతాడు కదా, ఎంత బాగుంటుందో. కానీ బ్యాడ్ థింగ్ ఏంటంటే మా అక్క బర్త్డేకి అస్సలు ఇంతవరకు ఒక్కసారి కూడా లేడు ఆయన. నేను ఎప్పుడు ఫీల్ అవుతుంటాను, ఒకసారి ఉంటే బాగుంటుందేమో అని. అది అనమాట. ఇంకా ఆ రోజు స్పెషల్ ఏంటంటే ఏం లేదండి, మేము కొంచెం గ్లిచ్ అయింది మాకు. సో నేను కూడా చేసుకోకూడదు అనుకున్నాను ఈవినింగ్. ఇంకా మా అక్క వచ్చేసి ఇంకా సతాయిస్తుంటే చేసుకున్నాను. మా బాబు చూడు ఎంత బాగా పెడుతున్నాడో కదా కేక్. నేను ఎక్స్పెక్ట్ చేయలేదు వాడు కేక్ బాగా తినిపిస్తాడని. ఇది సెకండ్ కేక్ అనమాట, ఇది మా హస్బెండ్ తెచ్చిన కేకు. సో ఇది అందుకే కొంచెం అన్కంఫర్ట్గా ఉన్నా నేనైతే. ఆ రోజు డే అంతా కూడా ఆఫ్టర్నూన్ నుంచి బాగాలేదన్నమాట. అంటే హెల్త్ కాదు, మాకు కొంచెం బాగాలేదు, మామూలే కదా గొడవలు. సో ఇంకా ఈవినింగ్కి మళ్ళీ మామూలు అయిపోయాను మా అక్క వల్ల. ఇదే అండి నా బర్త్డే వ్లాగ్, అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. Thank you.